ఎవరే మీరంతా?
సూర్యనారాయణ, నాయుడుపల్లి మేజర్ గ్రామ సర్పంచ్ నేను. ఈరోజు జరిగిన ఎన్నికల్లో అరవపల్లె గ్రంథాలయంలోని 97వ బూత్ వద్ద ఓటు వేసేందుకు వెళ్ళగా అక్కడ కొంతమంది తెలిసిన మిత్రులు గొడవ పడుతుండడంతో సర్ది చెప్పే తరుణంలో అక్కడే ఉన్న వైకాపా పోలింగ్ ఏజెంట్ పల్లె గ్రీష్మంత్ రెడ్డి, అతని తండ్రి పల్లె శివశంకర్ రెడ్డి నాపై దాడి చేసి నన్ను తోయడం కాకుండా, కొట్టడం కాకుండా, అలాగే నీ అంతు చూస్తాం, ఇప్పుడు అయిపోలేదు, ఎన్నికలు అయిపోయాక నేను చంపుతామంటూ బెదిరిస్తున్నారు. ఈ విషయం పక్కనే ఉన్న పోలీసులు కూడా గమనించారు. దీనికి సంబంధించిన ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి. పోలీసులు కూడా, అక్కడ పనిచేస్తున్న పోలీసులు కూడా వైకాపాకు ఏకపక్ష ధోరణిలో వ్యవహరించడం చాలా బాధాకరం. ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఓటు వేసుకోవాలని మేము కోరామే తప్ప మేము అక్కడ ప్రచారం కూడా చేయలేదు. ఇది చాలా దుర్మార్గపు చర్య. పోలీసుల ముందరే బెదిరిస్తారు చంపుతామని.